శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. కుజగ్రహం మానవుల యొక్క జీవితాల్ని తారుమారు చేస్తూ, వివాహాల్ని విచ్ఛిన్నం చేస్తూ, అటు అబ్బాయిల్ని అటు అమ్మాయిల్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మగవాళ్ళకి ఎదురవుతున్నటువంటి ఆలస్య వివాహాలు, స్త్రీల యొక్క ఆధిపత్యం పెరగడం, ఇవన్నీ కూడా కుజగ్రహ ప్రభావం వల్ల జరుగుతూ ఉంటాయి. సో ఏదైనా ఒక వ్యక్తి జీవితంలో వాడు స్వతంత్రంగా జీవితంలో ఎదగాలన్నా, నిలదొక్కుకోవాలన్నా, ధైర్యంగా ఒక ఉద్యోగం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, అసలు ధైర్యంగా బయట ప్రపంచంలో బతకాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అటు ధైర్యానికి కారకుడు, కాన్ఫిడెన్స్కి కారకుడు, విజయానికి కారకుడు అవుతూ ఉంటాడు. అలాగే వ్యక్తి యొక్క సంపాదనకి కూడా కుజుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ప్రముఖంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని పరిపాలిస్తుంది కూడా కుజగ్రహమే. ఎవరి జాతకంలో అయితే కుజగ్రహ అనుగ్రహం ఉంటుందో, కుజుడు బలంగా ఉంటాడో వారు ఈ భూమి సంబంధించిన వ్యాపారాలలో చాలా కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతుంటుంది. ఒకానొక రోజు సాధారణ స్థితిలో ఏమీ లేని ఒక వ్యక్తిగా, ఒక సాధారణ కూలీగా ప్రవేశించి లైఫ్లో కొలది కాలంలోనే విపరీతమైనటువంటి ఆస్తుల్ని, ధనాన్ని కూడబట్టగలిగారంటే కేవలం కుజగ్రహ అనుగ్రహం. కుజగ్రహ అనుగ్రహం ఉంటేనే పూర్వీకుల ఆస్తి మనకు వస్తుంది, ఆస్తికి తగిన ఆదాయం వస్తుంది. అలాగే ఎవరి నుంచి విరోధాలు లేకుండా స్వతంత్రంగా ఎదగడం జరుగుతూ ఉంటుంది. అటు వివాహాల విషయంలో కూడా ముఖ్యంగా స్త్రీలకి ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల మరి తొందరగా వివాహం జరగాలన్నా, వివాహం తర్వాత కాపురం సరిగ్గా ఉండాలన్నా, అలాగే భార్యాభర్తలు జీవితాంతం కలిసి ఉండాలన్నా, లేదా వారికి మంచి సత్సంతానం కలగాలన్నా కుజుడే కారణమవుతుంటాడు. ప్రధానంగా ఎవరి జాతకంలో అయినా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ ఇప్పుడు అందరూ ఒకటే కాబట్టి కుజుడు బలంగా ఉంటేనే వారి జీవితం లైఫ్ సక్సెస్ఫుల్గా ఉండడం జరుగుతుంటుంది. అటువంటి కుజుడు ప్రస్తుతం ఈ జనవరి 15వ తారీఖున మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే మకర రాశిలో ప్రత్యేకత ఏంటంటే మకర రాశిలో కుజుడు చాలా బలంగా అంటే ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు కుజుడు అత్యంత బలవంతుడై ఉంటాడు అన్నమాట. ఇది ఎప్పటి వరకు? ఫిబ్రవరి 23వ తారీఖు వరకు అదే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. సుమారుగా 48-49 రోజులు, అటు ఇటుగా 50 రోజులు సంచారంలో కుజుడు ఈ స్వక్షేత్రంలోకి వచ్చిన, ఉచ్చక్షేత్రంలోకి వచ్చిన ఈ పంచమహాపురుష యోగాల్లో రుచిక మహాపురుష యోగం అనే ఒక యోగాన్ని యాక్టివేట్ అవుతుంది. ఈ రుచిక మహాపురుష యోగం ఎవరి యొక్క జన్మజాతకంలో ఉంటుందో వారు ఏ స్థాయిలో పుట్టినా, ఎక్కడ పుట్టినా కానీ వారి యొక్క లైఫ్ అద్భుతంగా విజయం వైపు వెళ్తుంది. అటు రాజకీయాల్లో రాణించాలన్నా, పోలీస్ డిపార్ట్మెంట్లో రావాలన్నా, యూనిఫారం వేసుకున్నటువంటి ఏ ఉద్యోగం చేయాలన్నా, చివరికి ఒక క్రమశిక్షణతో మెలగాలన్నా కుజుడు యొక్క బలం జాతకంలో తప్పనిసరిగా ఉండవలసింది. అటువంటి కుజుడు ఉచ్చస్థానంలోకి రావడం వల్ల ఎవరైనా సరే ఈ జనవరి 15 నుంచి ఫిబ్రవరి 23వ తారీఖు మధ్యలో ఎవరైనా ఇప్పుడు ఈ సంవత్సరం 2026 సంవత్సరంలో ఈ సమయంలో జన్మించినట్టుంటే వారి జాతకంలో కుజుడు చాలా బలంగా ఉంటాడు. ఈ సమయంలో జన్మించినటువంటి సంతానం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు కూడా అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ పిల్లవాడు కూడా చాలా మంచి నాయకత్వ లక్షణాలతో తొందరగానే సంపాదించి తల్లిదండ్రుల యొక్క యోగక్షేమాలు చూసుకోవడానికి కూడా ఎక్కువ బలమైన అవకాశం ఉంటుంది. అయితే అందరూ అనుకున్నట్టు ఈ కుజదోషం వల్ల స్త్రీల జాతకంలో ఇబ్బందులు వస్తాయని, పురుషుల జాతకంలో ఇబ్బందులు వస్తాయని అనుకుంటారు. అది కొంతవరకు వాస్తవమే, కానీ అది వ్యక్తి యొక్క ప్రవర్తన ద్వారా, అతని క్రమశిక్షణ ద్వారా, అతని నడవడిక ద్వారా కుజుణ్ణి వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది. ఏ గ్రహాన్నైనా కూడా పరిహారం ద్వారానో వ్యక్తిగతంగానో మార్చుకోవచ్చు. కుజుడు మరీ సులభంగా ప్రసన్నుడవడం జరుగుతూ ఉంటుంది. మీరు చేయవలసిందల్లా కుజుడికి అనుకూలంగా శారీరక శ్రమ, వ్యాయామం, అలాగే క్రమశిక్షణ, దుర్వ్యసనాలకి దూరంగా ఉండడం వల్ల కుజుడు ఏ స్థానంలో ఉన్నా మీకు పాజిటివ్గా మారి కుజుడి యొక్క ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం జరుగుతుంది. నవగ్రహాలలో అతి శీఘ్రంగా మీకు ఫలితాన్ని ఇచ్చే గ్రహం కుజగ్రహం. అటువంటి కుజగ్రహం అనుగ్రహం కోసం మరి ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందన్నది ఈ వీడియోలో క్షుణ్ణంగా వివరంగా తెలుసుకుందాం. అలాగే కుజుని యొక్క పరిహారాలు కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకొని అందరూ విజయం సాధిస్తారని ఆశిస్తూ స్వస్తి. జయ గురు దత్తాత్రేయ నమః. మిథున రాశి వారికి అష్టమ స్థానంలో ప్రవేశించినటువంటి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు అష్టమ స్థానంలోకి ఏ గ్రహం వచ్చినా కూడా సడన్గా కొన్ని మార్పులు అన్నవి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే సోకాళ్ళుగా అందరూ చెప్పుకునే కుజదోషం, కుజుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు దాన్ని జాతకంలో కుజదోషం ఉన్నట్టుగానే భావించడం జరుగుతూ ఉంటుంది. అయితే మిథున రాశికి కుజుడు అత్యంత పాపగ్రహం అవటం వల్ల మిగతా రాశుల వారితో పోల్చుకున్నప్పుడు ఈ కుజుడు అష్టమ స్థాన ప్రవేశం వల్ల కొంతవరకు కుజదోషం ప్రభావం కనబడుతూ ఉంటుంది. ఇది సాధారణంగా ఏంటంటే స్త్రీలకి అష్టమ కుజుడు ఎక్కువ ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. అది వారి యొక్క జన్మజాతకంలో కూడా ఇటువంటి కుజదోషం ఉంటే ఈ సమయంలో ఈ కుజుడు యాక్టివేట్ అయ్యి దాని యొక్క ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. అయితే సాధారణంగా మనకి ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారం ఈ మిథున రాశి వారికి కుజుడు అష్టమ స్థానంలోకి రావడం వల్ల దశమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడితో అర్ధకోణ దృష్టి ఏర్పడింది. సో ఆ కారణం వల్ల ఏమైందంటే సడన్గా ఉద్యోగంలో మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. అది ఉద్యోగం ఏదైనా సీటు మారడం కానీ, ప్లేస్ మారడం కానీ, ఈ ప్రభుత్వ ఉద్యోగులు లాంటి వాళ్ళకైతే సడన్గా ట్రాన్స్ఫర్ లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా వృత్తిపరంగా సడన్గా కొన్ని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే ఈ అష్టమంలో కుజుడు ఎప్పుడు కూడా ఆకస్మికంగా కొన్ని పరిణామాలు చేస్తుంటాడు అనమాట. అష్టమం నుంచి 11వ స్థానాన్ని వీక్షించడం వల్ల ఏంటంటే మీ దగ్గర ఉన్నటువంటి భూములు, స్థిరాస్తులు, అసెట్స్ ఏమైనా ఉంటే వాటి ద్వారా మీకు ఆదాయం కనబడుతుంటుంది. అంటే ఆదాయం ఏం లేదు, మీది ఎక్కడో ఏదో ఇల్లు స్థలమో ఉంటుంది, అది ఎవరో ఒకరు సడన్గా వచ్చి ఏమిటి బాబు ఈ జాతి ఇది మాకు కావాలి, మీరు అడిగిన ధర మీకు ఇస్తాం, దయచేసి మాకు ఇవ్వండి అని కోరుతూ ఉంటారు. మీకు కూడా మంచి రేటు వస్తుందని ఈ సమయంలో మీరు దాన్ని విక్రయించడం జరుగుతూ ఉంటుంది. తద్వారా మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభం ఉంటుంది. అయితే అది ఇంకో విధంగా ఊహిస్తే మిథున రాశి వారికి చర స్థిరాస్తులు అమ్మాలనే మీ ప్రయత్నం నెరవేరుతుంది. అనుకున్న ధర కన్నా ఎక్కువ ధర రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత చాలా కాలంగా ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి ఆస్తి ఏమైనా ఉంటే మీ చేతికి రావడం జరుగుతుంటుంది. అంటే కొంతమందికి వివాహ సమయంలో ఏదో కొంత ఆస్తి అది రాస్తూ ఉంటారు, అమ్మాయి తరపున అబ్బాయి కట్న కానుకలు కానీ ఇస్తూ ఉంటారు. అటువంటి ఆస్తి ఇప్పుడు మీ చేతికి రావడం జరిగే అవకాశం ఉన్నది. దాని బదులుగా మీ క్యాష్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా ఒక విధమైన ధన ఆదాయం స్థిరాస్తుల ద్వారా వస్తుంది. కొంతమందికి ఏదంటే ఇన్సూరెన్స్ ద్వారా కూడా రావచ్చు, లేదంటే ఎవరికైనా ధనం ఇస్తే అది కూడా వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే ఒక ఆకస్మిక ధన లాభం, ఒక ప్రైజ్ మనీ లాంటిది ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది.
అలాగే ఏంటంటే ఇక్కడ మళ్ళా కుటుంబ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉంటాడు కాబట్టి కొద్దిగా ఈ కుటుంబపరమైనటువంటి విభేదాలు, అభిప్రాయ భేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సడన్గా ఒకసారి ధనం రావడం వల్ల ఆ ధనం దేనికి ఖర్చు పెట్టాలన్న విషయంలో కొన్ని తర్జన భర్జనలు, ఇబ్బందులు లాంటివి జరిగే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా ఈ మిథున రాశి వారికి ఈ అష్టమ కుజ ప్రభావం వల్ల స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కొన్ని మార్పులు, ఆకస్మిక లాభాలు, అలాగే ఉద్యోగపరంగా కొంత అభివృద్ధి, కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే మీకు ఈ సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కొద్దిగా ఎదురు చూసి కంగారు పడకుండా నిర్ణయం తీసుకోవడం మంచిది తప్ప తొందరపడి నిర్ణయం తీసుకోవడం వల్ల కూడా కొంత నష్టం లాంటిది కలిగే అవకాశం ఉంది. కాబట్టి కుజుడు ఎప్పుడు తొందర పెడుతూ ఉంటాడు. ఇది ముందు ఎంబటనే చేయాలని మీకు ఎక్కువగా తొందర పెట్టడం జరుగుతూ ఉంటుంది. మీకు కూడా ఆ విధంగా ఆలోచన వస్తూ ఉంటుంది. తొందరపడకుండా నిదానంగా చేసుకుంటే మీకు అన్నీ పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి. కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే చాలా సులువుగా తొందరగా పొందాలంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఒక 5 ప్రదక్షిణలతో స్వామిని పూజించడం వల్ల, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల మీకు రొటీన్గా ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. ఏదైనా ఎక్కువ పెద్ద సమస్య ఉన్నప్పుడు మీరు వివాహానికి సంబంధించిన సమస్య, పెళ్ళి అవటం లేదు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ములతో గొడవలు ఇలాంటివి ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక మంచి రోజు చూసి మీ యొక్క సాధన తార వచ్చిన రోజు స్వామివారి ఆలయంలో సింధూరంతో అభిషేకం చేయించడం, అదే రోజు తమలపాకులతో అర్చన చేయించి, ఇలాగా ప్రతి మంగళవారం ఒక 8 వారాలు అనుకొని, అయితే ఈ 8 వారాలు కూడా మీరు బ్రహ్మచర్యాన్ని పాటించవలసి ఉంటుంది. బ్రహ్మచర్యం అంటే స్వామికి ఇష్టం కాబట్టి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఎవరో ఒకరికి మీరు కొద్దిగా హెల్ప్ చేస్తున్నట్టు ఉండాలన్నమాట. వారి యొక్క సేవకుడుగా ఉండవలసి ఉంటుంది. తండ్రి గారికో తల్లి గారికో అన్నదమ్ములకో కొద్ది సేవకుడుగా వారికి కావాల్సిన పనులు చేసి పెడతా ఉంటే ఆటోమేటిక్గా మీకు స్వామి అనుగ్రహంతో కొన్ని జటిలమైనటువంటి కుటుంబ సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది. అయితే సంతాన దోషం ఉన్న వాళ్ళకి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి వల్ల, అది కూడా కుజుడి యొక్క అంశ కాబట్టి, అంటే సుబ్రహ్మణ్య స్వామి అంశగా కుజుడు. ఈ సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం రోజు మరి పిల్లల యొక్క సమస్యలు, పిల్లలకి అడగడం లేదు, పిల్లలకి అనారోగ్య సమస్యలు, ప్రెగ్నెన్సీ పోతం జరుగుతుంది, గర్భం నిలబట్టలేదు, ఇటువంటి సమస్యలకి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయవలసి ఉంటుంది. అంటే మామూలుగా తేనె, ఆవు పాలు, బెల్లం పానకం, అలాగే నైవేద్యంగా చలిమిడి పెట్టడం, ఇవి మీ యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామికి అయితే మాత్రం 18 మంగళవారాలు చేయవలసి ఉంటుంది. ఈ 18 మంగళవారాలు మీ నియమనిష్టలతో చేయడం వల్ల, అంటే పిల్లల కోసం అయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా చేయడం మంచిది. అందువల్ల ఏంటంటే తొందరగా మీకు ఫలితం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా దీనికన్నా చాలా గొప్పది కొంతగా ధైర్యం ఉన్న వాళ్ళు చేసే పరిహారం ఏంటంటే, ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి రక్తదానం అన్నది చేయవలసి ఉంటుంది. ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజుడు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. కుజుడు వల్ల ఏదైనా ఉద్యోగం రావాలన్నా, రుణాలు తీరాలన్నా, ఎటువంటి గొప్ప సమస్య అయినా సరే ఈ రక్తదానం వల్ల మీకు క్యూర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే బాగా ఈ కుజదోషం వల్ల వివాహాలు అవటం లేదు, కుజదోషం ఇబ్బంది పెడుతుంది అనుకున్న వాళ్ళు ఈ కుజుడికి కొద్దిగా మీరు మనసులోనే జపం చేసుకొని, అది వీలుని బట్టి గురు ఉపదేశంతో జపం చేసుకొని, ఏదైనా ఒక వివాహం కాని బ్రాహ్మణుడికి, అంటే అప్పుడే ఒడుగై ఉంటుంది, ఓ 18 సంవత్సరాలు అటు ఇటు 21 సంవత్సరాలు ఒడుగైన వెంబటనే, పెళ్ళికి ముందు ఒడుగైన తర్వాత అటువంటి పిల్లవాడినో బాలుడినో తీసుకొని అతనికి ఈ కందులు దానం చేయవలసి ఉంటుంది. అంటే ఎలాగా విధి విధానంగా అతన్ని ఒక దైవంగా బాధించి ఈ కాలువే కడిగి పూజ చేపిసి, ఈ ఓన్లీ కందులు అంటే కందులు మాత్రమే కాకుండా కందులతో పాటుగా చక్కగా కాషాయ రంగులో ఉన్నటువంటి పంచెల సాపు, బట్టలు, అలాగే దక్షిణ తాంబూలం, వీటన్నిటితో కొద్దిగా ఘనంగా దానం చేసి సత్కరించడం వల్ల కూడా కుజుని యొక్క దోషం పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది. అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా ప్రభావం ఉంటుంది. కానీ బాగా ఫిజికల్గా కష్టపడిన వ్యాయామం చేసినా కూడా కుజుడు మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఏదేమైనా సింపుల్ రెమెడీ ఏంటంటే, కుజుడు మీకు అనుకూలంగా ఉండాలంటే మీ తోడ పుట్టినటువంటి అన్నదమ్ముళ్ళు అక్కజల్లులతో సఖ్యతగా ఉండాలి. అంటే వాళ్ళతో ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఏదైనా కట్టసీగా పండగలకి పుణ్యాలకి ఏదైనా గిఫ్ట్లు ఇచ్చుకొని అన్నదమ్ములతో సఖ్యతగా ఉంటే వాడు సరిపోతుంది. భార్యాభర్తలు కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ఎటువంటి కష్టం వచ్చినా ఒకరికొకరు సంప్రదించుకోవడం వల్ల కూడా కుజదోషం అనేది పరిహారం అవుతుంది. అంటే ఇవి చివరి కొంత కష్టంగా ఉన్నా అసలు పరిహారం అంటే ఇదే, కానీ మిగతావన్నీ కూడా దాని తర్వాత వచ్చినాయి. కాబట్టి మరి ఏదైనా మీ సమస్యను బట్టి పరిహారం చేసుకొని కుజుడి యొక్క అనుగ్రహం తప్పక పొందుతారని ఆశిస్తూ స్వస్తి.